చెప్పండి, ఏంటి వైర్లు ఎక్కడెక్కడ కేబుల్స్, ఇంటర్నెట్ కేబుల్స్ కట్ చేస్తున్నారు అంటున్నారు, ఏం జరుగుతుంది అసలు?
యాక్చువల్గా మా వచ్చేసి Act Fiber net. So without permission ఏం లేకన్నా, అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వకన్నా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం వైర్లు కట్ చేస్తున్నారు.
అంటే మీకు ముందే చెప్పారు కదా సంవత్సరం క్రితమే, మీరు ఎక్కడైతే కరెంట్ పోల్స్ ఉన్నాయో అక్కడ తీసేయండి మీరు అని చెప్పేసి.
అది లేదు, అలాంటిదంటూ ఇన్ఫర్మేషన్ ఇంకా లేదు. ఇప్పుడైతే మాత్రం వితౌట్ ఇన్ఫర్మేషనే.
మీకు ఎన్ని చోట్ల కట్ అయి ఉంటాయి కేబుల్స్?
ఆల్ మొత్తం హైదరాబాద్ మొత్తం కట్ అయినాయి.
కట్ అయినాయి
ఇప్పుడు మెల్లిమెల్లగా చేస్తున్నాం మేము కూడా.
అంటే ఇంటర్నెట్ సేవలు నిలిచిపోయా ఎక్కడికక్కడ?
మొత్తం హైదరాబాద్ మొత్తం.
కస్టమర్స్ రెస్పాన్స్ ఏంటి?
పెద్ద మంది రెస్పాన్స్ కొంచెం, అంటే వాళ్ళకి ఎనీ టైం నెట్ అనేది అవసరం. సో వాళ్ళకి వర్క్ పరంగా ఏ పరంగా అయినా మెయిన్ నెట్ అవసరం పడుతుంది.
సో నేను కూడా చూస్తున్నా ఎక్కడ పడితే అక్కడ లాడర్స్ అంటే నిచ్చెనలు పట్టుకొని బైక్ల మీద తిరుగుతూ ఉన్నారు సర్వీస్ ప్రొవైడర్స్ పనిచేసేవాళ్ళు. సో ఎప్పటి వరకు ఇది కంప్లీట్ అవుతుంది?
కస్టమర్ కొంచెం ట్రబుల్ అవ్వకూడదు కాబట్టి టూ డేస్లో మొత్తం మేమైతే ఈ ఏరియా మొత్తం అయితే క్లియర్ చేస్తాం.
అంటే మాదాపూర్ ఏరియా.
మాదాపూర్ కదా, ఆల్ ఏరియా ఎక్కడైనా సరే విత్ ఇన్ 2 డేస్లో మొత్తం రీస్టార్ట్ చేయాలి. సో అది మా యాక్ట్గా అప్డేట్ అంతే.
మరి ఇక్కడ ఇది కరెంట్ పోల్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఇది పెడుతున్నారు.
కానీ సో ఇది మా యాక్చువల్ మా పోల్, ఇది యాక్ట్ పోల్.
యాక్ట్ పోల్ ఇదా? యాక్ట్ పోల్ ఇది?
మా యాక్ట్ పోల్ ఓన్లీ యూజ్ చేస్తున్నాం, వేరే పోల్ ఏవి యూజ్ చేయట్లేదు.
ఓకే. అయితే నేను ఒక్కొక్కడ చూసా బ్రదర్, ఏం జరుగుతుందంటే అక్కడ కరెంట్ పోల్ ఉంది, అక్కడ మల్టిపుల్ వైర్స్ అన్నమాట. అది ఏంటంటే అసలు ఏ వైర్ ఏది కూడా గుర్తుపట్టలేని సిచ్యువేషన్లో ఉంది, అన్ని మల్టిపుల్ కేబుల్స్ ఉన్నాయి. అట్లా ఇబ్బందికరమే కదా.
అది మల్టిపుల్ అంటే మరి ఒక్క నెట్వర్క్ అంటే పర్వాలేదు, ఇప్పుడు చాలా చాలా నెట్వర్క్ ఉంటాయి, చాలా వైర్లు ఉంటాయి. సో మావి ఎన్ని తక్కువ ఉన్న వైర్లు కూడా మిగతా వైర్లు కూడా కంపేర్ చేస్తే చాలా ఎక్కువ అవుతున్నాయి. సో అందువల్ల ఏంటంటే ఐడెంటిఫై చేసుకోవాలంటే మా యాక్ట్ నుంచి మాకు ఉంటాయి కోడ్స్ ఉంటాయి, అలాగే ఐడెంటిఫై చేసుకుని రిజిస్టర్ చేస్తున్నాం.
సో మీరు ఏమైనా అంటే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి ఏమైనా అప్పీల్ చేశారా? కొంతసేపు మాకు కొంత సమయం ఇవ్వండి.
మాకు కొంచెం అప్డేట్ ఇస్తే, కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే మేము ఏదైనా చేయడానికి మాకు టైం కావాలి. ఎందుకంటే ఒకటి రెండు కాదు కదా, చాలా మా మల్టిపుల్ ఏరియాస్ కాబట్టి సో కొంచెం టైం ఇస్తే ఉంటే మేము యాక్చువల్గా యూజ్ చేసుకుంటాం అండర్ గ్రౌండ్.
అవును, మల్టిపుల్ ఏరియాస్.